హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? నేను మీ తెలుగింటి అమ్మాయిని. ఈ వీడియో వచ్చేసి నేను శుక్రవారం రోజు తీసిన వీడియో అండి. బయట అయితే ముగ్గు పెట్టి వేసానులేండి. కలర్స్ ఉన్నాయి, కొంచెం అలా కలర్స్ అయితే వేసేసానులేండి. ముగ్గులు చాలా సింపుల్గానే వేసేసాను. అసలుకి చెప్పాలంటే ఒకప్పుడు ఇంకా బాగా వేసేదాన్నండి ముగ్గులు. కొంచెం ఉండగుండగా ఇంకా అలవాటు తప్పిపోయినట్లే అవుతుంది. చిన్నగా సింపుల్గా వేసేస్తున్నాను, టైం అయిపోతుందిలే అని చెప్పేసి ఇంకా అలానే వేస్తున్నాను. ఇంకా చాలా సింపుల్గానే వేసేసానులేండి. నేను బయట పనంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత వెంటనే ఫ్రెష్ అప్ అయిపోయానులేండి. శుక్రవారం కదా, పూజ చేసుకోవాలి. నేను సంక్రాంతికి హాలిడేస్కి వెళ్ళాను కదండి, శనివారం రోజు హాలిడేస్ ఇచ్చారు కదా, నేను శుక్రవారం రోజు పూజ చేసి వెళ్ళానండి. మళ్ళీ వచ్చిన తర్వాత ఈ రోజే చేస్తున్నానులేండి, శుక్రవారం రోజు. అలా అని చెప్పేసి పూజ సామాన్లు అన్నీ కూడా నీట్గా చేసుకుందామని ఫస్ట్ ఇంకా పూజ సామాన్లు అయితే కడిగేస్తున్నాను. ఫ్రైడే రోజు ఖచ్చితంగా అమ్మవారికి పూజ చేయాల్సిందేనండి. ఎవ్రీ ఫ్రైడే పూజ అయితే కంపల్సరీ చేయాల్సిందేనండి. నేను ఎప్పుడైనా మనకేమైనా పర్సనల్ ప్రాబ్లమ్స్ వస్తేనే తప్ప నేను పూజ అనేది ఆపేది. ఇంకా నేనైతే ఫ్రైడే సాటర్డే ఖచ్చితంగా పూజ అయితే చేస్తానండి. మనం దేవుడికే కదండి మన కష్టాలైనా సంతోషాలైనా ఏవైనా మనం చెప్పుకునేది దేవుడి దగ్గరే అండి. అలా అని చెప్పేసి నేను పూజ అయితే కంపల్సరీ చేయాల్సిందేనండి. నేను పూజ చేసేటప్పుడు ఇలా ఇంకా పాటలు అయితే పెట్టుకొని ఇంకా పూజ అయితే కంప్లీట్ చేసుకుంటానండి. మనసుకి కొంచెం ప్రశాంతంగా ఉంటుందండి. అలా అమ్మవారి సాంగ్స్ అయినా లేకపోతే సుప్రభాతం అయినా ఇలాంటివి పెట్టుకొని ఇంకా పూజ అనేది చేసుకుంటా. పూజే కదలండి, ఇంకా ఫ్రైడే సాటర్డే ఖచ్చితంగా ఇవి పెట్టుకుని నేను పనంతా కూడా కంప్లీట్ చేసుకుంటానండి. చాలా బాగుంటుందండి ఇలా దేవుడి పాటలు శ్లోకాలు అవి వినుకుంటూ మనం పని చేసుకుంటే మన మైండ్ కూడా కొంచెం ఎటు వెళ్ళకోకుండా మైండ్కి కూడా కొంచెం రిలాక్స్గా ఉంటుంది కదండి దేవుడి వినేటప్పుడు. ఇక్కడ ఇంకా ఈరోజు పూలైతే తీసుకురాలేదులేండి మా వారు. ప్రతి ఫ్రైడే సాటర్డే పూలైతే నేను ముందే తెప్పించేసి పెట్టుకుంటా. ఇంకా ఇంట్లోనే ఉన్నాయిలే అండి. ఇంకా అలా అని చెప్పేసి పూలైతే ఏమి తెప్పించలేదులేండి. చామంతులు ఉన్నాయి బయట, ఇంకా పూలు ఉన్నాయి, ఈ మందార పూలు. వీటితో ఇంకా పూజ చేయొచ్చులే అని చెప్పేసి ఇంకా ఇవైతే కోస్తున్నానులేండి. చామంతి పూలు బాగానే ఉన్నాయండి, మూడే చెట్లుని చాలా పూలు ఉన్నాయిలేండి. ఇంకా పూజకు కూడా పనికి వస్తాయిలే అని చెప్పేసి ఇక్కడ నేను పూలు అయితే కోస్తున్నా, చూపిస్తానులేండి చూడండి. మీరు ఇక్కడ విన్నట్లయితే పక్షుల సౌండ్ వస్తుంది కదండి, పిచ్చుకలు చిలకలు ఇవైతే అరుస్తూ ఉన్నాయి. పక్కన చెట్లు ఉన్నాయండి. ఇంకా చెట్ల మీద ఉండి అవి అలా అరుస్తూ ఉన్నాయి. అసలుకి వినడానికి భలే ఉంటుందండి ఉదయాన్నే ఇలా పక్షుల సౌండ్ చాలా బాగుంటుందండి మా ఇంటి దగ్గర అయితే. చూడండి, నేను తెంపిన పూలు అయితే ఇవేలండి. ఇక్కడ తమలపాకు చెట్టు ఉంది కదండి, తమలపాకు చెట్టు పైన కూడా పిచ్చుకలు గూడు కట్టుకుని ఉంటాయి అసలుకి. మళ్ళీ ఇటు అద్దం ఉంటుందండి, అద్దంలో కూడా పిచ్చుకలు ఒకటే చూస్తూ అద్దాన్ని పరుచుకుంటూ అలా సౌండ్లు భలే చేస్తాయిలండి. చాలా బాగుంటుంది వినడానికి కూడా. ఇక్కడ సాంబ్రాణి వేద్దామని చెప్పేసి నేను బొగ్గులు అయితే ఇట్లా జాలిగంటలో వేసేసుకుని బొగ్గులు వేడి చేస్తున్నానండి. ఇలా కట్టెల పొయ్యి ఉంటే చేయొచ్చులే కానీ కట్టెల పొయ్యి లేదు కాబట్టి మాకు నేను ఇలా బొగ్గులను అయితే ఎప్పుడు సాంబ్రాణి వేసిన ఇట్లా గ్యాస్ పొయ్యి మీదే ఇంకా జాలి గంట ఉండదు కదా, ఆ జాలి గంటలో బొగ్గులు వేసేసుకుని వేడి చేసి సాంబ్రాణి అయితే వేసేస్తానండి. ఇంకా అలానే ఇక్కడ పూజ కూడా చేస్తున్నా. చాలా రోజులు అయిపోయిందిలేండి సాంబ్రాణి ఇంట్లో. డూప్ స్టిక్స్ ఉంటాయి కదా, అవే వెలిగిస్తున్నానులే కానీ ఇలా సాంబ్రాణి అయితే వేయలేదులే. ఈరోజు ఇట్లా సాంబ్రాణి అయితే వేసానులేండి అమ్మవారికి. అలానే ఇల్లు మొత్తం కూడా ఇంకా సాంబ్రాణి అయితే వేసేసానులేండి. ఆ సాంబ్రాణి స్మెల్ కూడా చాలా బాగుందండి ఇల్లు మొత్తం. చూడండి, ఇక్కడ చూపిస్తున్నా కదా, ఇల్లు మొత్తం కూడా ఇలా సాంబ్రాణి అయితే వేసేస్తున్నా. ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిపోయిందిలేండి. పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత పిల్లలు కూడా టిఫిన్ చేసేసారు, స్కూల్కి కూడా వెళ్ళిపోయారులేండి. ఇంకా నేను ఇప్పుడు వంట అయితే స్టార్ట్ చేయాలండి. పిల్లలకి తర్వాత లంచ్ బాక్సులు పంపొచ్చులే, కొంచెం ఈరోజు లేట్ అయిపోయిందిలే అని చెప్పేసి ఇంకా పిల్లలు లంచ్ బాక్సులు అయితే తీసుకెళ్ళదు. మా వారు వస్తారు కదా, అప్పుడు తీసుకెళ్తారులే అని చెప్పేసి ఇంకా నేను వంట అయితే ఇప్పుడు కొంచెం నిదానంగానే చేస్తున్నానులేండి. టమాటా పప్పు చేద్దాంలే అని చెప్పేసి ఇంకా టమాటాలు కట్ చేసుకుని పప్పు అయితే పెట్టేసానులేండి.
ఇక్కడ నేను టిఫిన్ కూడా పోసేసుకుంటున్నానండి. పప్పు దోశలన్నా చేద్దాము, చాలా రోజులు అయిపోయింది కదా. ఊరెళ్ళి వచ్చిన కాడ నుంచి నేను దోశలు అయితే వేయలేదులేండి, ఇడ్లీ వేసాను. ఒక రెండు రోజులు మూడు రోజులు ఇడ్లీ అయితే వేసానులేండి. ఇంకా ఇడ్లీ తినాలి అంటే పిల్లలు తినలేరు కదా, బోరు కొట్టినట్టే ఉంటుందిలే అని చెప్పేసి దోశకి అయితే పోసేసాను. అలానే పప్పు కూడా అయిపోయిందిలేండి. పప్పు ఐదారు విజిల్స్ వచ్చినాయండి. ఇంకా అలా అని చెప్పేసి నేను మూత తీసి చూస్తే అసలుకి పప్పే ఉడకలేదండి. మళ్ళీ రెండోసారి పెట్టాను, అయినా సరే ఉడకలేదండి. ఎందుకో ఒక్కొక్కసారి అసలుకి పప్పు ఉడకట్లేదండి. ఏం చేయను, అలానే తాలింపు అయితే వేసేస్తున్నానులేండి. ఎన్నిసార్లు పెట్టినా ఉడకట్లేదు. ఇంకా కొంచెం పప్పు గుత్తి పెట్టి అలా మెత్తగా మెదిపాను, తాలింపు అయితే వేసేస్తున్నాను. ఎందుకో కానండి ఒక్కొక్కసారి అసలుకి పప్పు ఉడకట్లేదండి. ఇంకా చారుకైతే కొంచెం అన్నా పర్లేదులే కానండి, పప్పు టమాటా కదా అసలు ఉడకకపోతే బాగోదు కదండి. పప్పు ఉడకలేదు కదండి, కొంచెం టేస్ట్ కూడా ఏమంత బాగాలేదులేండి. పప్పు ఉడికితేనే బాగుంటుంది కదండి టమాటా పప్పు. పప్పు ఉడకకపోతే కొంచెం ఎట్లయినా కానీ బాగోదులేండి. ఇంకా పప్పు తాలింపు అయితే చేసేయాలండి. కొంచెం ఇంగువ కూడా వేసుకుంటానులేండి నేను పప్పులోనికి, స్మెల్ అయినా టేస్ట్ అయినా బాగుంటుందిలే అని చెప్పేసి ఇంకా అలా ఇంగువ కూడా వేసేసాను. ఎప్పుడు వేస్తానులేండి. ఇంక ఈరోజు వంట అయితే ఇలా చాలా సింపుల్గా అయితే చేసేసానులేండి. ఇక్కడ చూపిస్తున్నా చూడండి, వంట అంతా కంప్లీట్ అయిపోయింది. టీ తాగుదాంలే అని చెప్పేసి ఇంకా టీ అయితే పెట్టేసాను. అక్కడ పప్పు కూడా పోసి పెట్టేసాను కదండి. అలానే పిల్లలు బాక్సులు పెట్టంగా కొంచెం అన్నం అయితే ఉంది. కింద గిన్నె గిన్నెలో కింద గిన్నెలో వచ్చేసి నైట్ అన్నంలేండి. అది నేను కాకులకైనా లేదంటే బయట కోళ్ళు అవి వస్తాయి కుక్కలు, ఇంకా వాటికైతే వేసేస్తానులేండి. పిల్లలు లంచ్ బాక్సులు అయితే పెట్టి అక్కడ ఉంచేసాను. నెక్స్ట్ ఇక్కడ నేను బట్టలు అయితే ఉతికేస్తున్నానులేండి. పూజ చేసుకుని వంట పని చేసిన తర్వాత లాస్ట్కి అయితే బట్టలు ఉతుకుతున్నానులేండి. ఇంకా బట్టల పని ఒకటే కదా, నిదానంగా అయినా ఉతకొచ్చులే అని చెప్పేసి ఇంకా ఉతుకుతున్నానులేండి. జాడిచ్చిన బట్టలు గోడ మీద వేస్తానండి. గోడ మీద కాకులకి నేను రోజు కూడా కొంచెం అన్నము లేకపోతే టిఫిన్ ఏదో ఒకటి పెడతా ఉంటా కదా, కొంచెం రోత వచ్చేసి ఇంకా డైలీ కూడా కడగాల్సిందేనండి గోడ కూడా. బట్టలు వేస్తాం కదా, మళ్ళీ ఏమన్నా అంటిద్దిలే అని చెప్పేసి ఇంకా వాటర్ పోయేసి గోడ అయితే కడిగి ఇట్లా బట్టలు అయితే వేసేస్తానులేండి.
ఇంకా బట్టలన్నీ జాడిచేసిన తర్వాత ఇక్కడ నీళ్ళు పోసేసి అయితే కొంచెం చీపురు పెట్టి అలా ఊడ్చేస్తానండి. ఎందుకంటే సబ్బు సరుపు అదంతా ఉంటుంది కదా, మళ్ళీ అలానే వదిలేసామనుకోండి కాలు జారుద్ది కదండి. అలా అని చెప్పేసి కొంచెం మళ్ళీ వేరే నీళ్ళు పోసేసి చీపురు పెట్టేసి నీట్గా ఊడ్చేసి అయితే నీట్గా ఉంటుంది. నెక్స్ట్ ఇంకా పైకి బట్టలు తీసుకొచ్చేసి ఆరేస్తున్నానండి. కింద ఆరేస్తే చలికాలం అసలు కారవండి, రోజు మొత్తం అలానే ఉంచినా కానీ ఆరవు. అలా అని చెప్పేసి ఇంకా ఈ చలికాలం అన్ని రోజులు పైనే వేసేస్తానులేండి, తొందరగా ఆరిపోతాయి కదా. కొంచెం లేటుగా ఉతికినా కానీ పైనే వేసామనుకోండి ఎండకి తొందరగా ఆరుతాయి. ఇక్కడ బట్టలు తీసే కదండి, అవి నిన్న సాయంత్రం ఉతికానండి. అవైతే ఇంకా ఇప్పుడు తీస్తున్నానులేండి, చూపిస్తానండి. నేను పూజ చేసుకుని వంట చేసి పిల్లలకి లంచ్ బాక్సులు పెట్టి బట్టలు ఉతికేసరికి నాకు మధ్యాహ్నం భోజనం టైం అయిపోయిందిలేండి. పని అయ్యేసరికి కింద వేయొచ్చు కానండి, దుమ్ము ఉంటుందండి డాబా పైన. అలా అని చెప్పేసి నేను ఇంకా ఇలా గోడల మీద వేసేసి కర్రలు అయితే పెడతాను. ఇంకా బట్టలు గాలికి కూడా పడుకోకుండా ఉంటాయి ఇలా అని చెప్పేసి ఇలా పెట్టేస్తానులేండి. ఈరోజు పని అయితే ఇప్పటివరకు సరిపోయిందిలేండి. అలానే ఈరోజు వీడియో అయితే ఇదేలండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.